ఈరోజు మనం బీకే సూరజ్ భాయ్జీ అందించిన ఒక ఆధ్యాత్మిక ప్రవచనాన్ని కొంచెం లోతుగా విశ్లేషించబోతున్నాం.
ఓం శాంతి.
దీని శీర్షిక వ్యక్తము నుండి అవ్యక్తం వైపుకు. ఇది డిసెంబర్ 4, 2025 నాటి ప్రవచనం. ఇందులో ప్రపంచంలో మనం చూస్తున్న అశాంతికి ఒక పరిష్కారం సూచించారు.
అవును,
అది లైట్ హౌస్ స్థితి. ఈ మాట వినగానే చాలా ఆసక్తిగా అనిపించింది.
నిజమే.
కాబట్టి ఈరోజు మన చర్చలో అసలు ఈ లైట్ హౌస్ భావన అంటే ఏమిటి, దాన్ని ఎలా సాధించాలి, అది మన జీవితంలో ఎలాంటి మార్పు తెస్తుంది అనే విషయాలు మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఈ ప్రవచనంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఇది కేవలం ఒక తాత్విక చర్చ కాదు.
ఓ,
ప్రపంచంలో ప్రస్తుతం పరిస్థితికి ఇదొక ఆధ్యాత్మిక ప్రతిస్పందన అన్నమాట.
అవును.
అంటే సమస్యను చెప్పి దానికొక ఆచరణాత్మకమైన మార్గాన్ని కూడా చూపిస్తోంది.
ప్రవచనం ప్రారంభంలోనే ఒక శక్తివంతమైన వాక్యముంది. విశ్వంలో అనేక మంది ఆత్మలు దారి తెలియక తిరుగుతున్నారు అని.
అవును,
కొందరు సత్యం కోసం, కొందరు శాంతి కోసం, ఇంకొందరు సుఖం కోసం. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక అన్వేషణలో ఉన్నారు.
నిజమే. సంబంధాల్లోని చేదు అనుభవాలతో విసిగిపోయిన వాళ్ళు, మానసిక శారీరక రోగాలతో బాధపడేవాళ్లు, ఇలా చాలామంది.
ఈ పరిస్థితంతా చూస్తుంటే ఒక రకమైన నిస్సహాయత కనిపిస్తోంది.
కరెక్ట్. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ అన్వేషణ, ఈ అలసట చివరికి మనుషులను ప్రపంచంపై ఒక రకమైన వైరాగ్యం వైపు నడిపిస్తుందని మూలం చెబుతోంది.
వైరాగ్యం వైపుకా?
అవును. ప్రజలు ఎంతగా విసిగిపోతారంటే వాళ్లు భగవంతుణ్ణి ఓ భగవంతుడా, ఈ ప్రపంచంలో బతకడం ఆర్థిక కష్టంగా ఉంది, దీనికొక ముగింపు పలకండి అని వేడుకునే స్థాయికి వస్తారట.
అబ్బా! అంటే అది నిరాశ యొక్క పరాకాష్ట అన్నమాట.
అవును, ఒక సామూహిక ఆధ్యాత్మిక అలసట.
ఆ తర్వాత ప్రవచనంలో వినాశలీల, మహాదేవుని తాండవ నృత్యం లాంటి చాలా శక్తివంతమైన పదాలు వాడారు. అవి వింటుంటే కొంచెం ఆందోళనగా ఉంది.
ఆ పదాల ఉద్దేశం భయపెట్టడం కాదు, అదొక పెద్ద పరివర్తనకు సంకేతం.
మరి?
అంటే ప్రస్తుతమున్న ఈ ఆలోచన విధానం, ఈ వ్యవస్థ ఎక్కువ కాలం కొనసాగలేదని చెప్పడం.
ఓ, సరే. ఒక ముగింపు, ఒక కొత్త ప్రారంభంలాగా.
ఖచ్చితంగా. ఆ తీవ్రమైన నేపథ్యంలోనే, ఆ చీకట్లోనే ఒక ఆశాకిరణంలా లైట్ హౌస్ అనే పరిష్కారం పరిచయం చేయబడింది.
అంటే సమస్య ఎంత పెద్దదో చెప్పి పరిష్కారం కూడా మన చేతుల్లోనే ఉందని సూచిస్తున్నారన్నమాట.
అవును.
ఈ లైట్ హౌస్ అనే భావన వినడానికి చాలా బాగుంది. సముద్రంలో ఓడలకు దారి చూపే లైట్ హౌస్ లాగేనా ఇది కూడా?
ఆ పోలిక సరియైనదే, కాని అర్థం అంతకంటే చాలా లోతైనది. మూలం ప్రకారం లైట్ హౌస్ అనేది ఒక ఒక మహాన్ స్థితి.
మహాన్ స్థితి అంటే?
అంటే ఒక ఉన్నతమైన మానసిక ఆధ్యాత్మిక అవస్థ. మనం నోరు తెరిచి ప్రత్యేకంగా మార్గం చూపాల్సిన అవసరం కూడా లేదట.
అవునా?
మన స్థితిని, మన ప్రశాంతతను చూసే ఇతరులకు దారి దొరకాలి. మన ఉనికియే ఒక మార్గదర్శిగా మారాలి.
అంటే మన మాటల కన్నా మన జీవిత విధానం ఎక్కువ ప్రభావం చూపుతుంది.
సరిగ్గా అదే. దీని ముఖ్య ఉద్దేశ్యం అందరినీ బాబాతో అనుసంధానం చేయడం.
ఇక్కడ బాబా అంటే సర్వోన్నత ఆత్మ లేదా దైవిక శక్తి అని అర్థం చేసుకోవచ్చా?
అవును, ఆ విశ్వశక్తితో అందర్నీ కనెక్ట్ చేయడమే లైట్ హౌస్ యొక్క అసలైన పని. వారికి సత్యజ్ఞానాన్ని అందించి ముక్తి, జీవనుముక్తి మార్గాన్ని చూపించటం.
అద్భుతంగా ఉంది. ప్రవచనంలో ఒక సమీకరణం నన్ను చాలా ఆకట్టుకుంది. మనం ఎంత లైట్గా ఉంటామో అంతగానే బాబా యొక్క మైట్ శక్తి లభిస్తుంది. లైట్ మరియు మైట్.
అవును, ఇది చాలా ముఖ్యమైన సూత్రం.
అంటే మనం మానసికంగా ఎంత ప్రశాంతంగా తేలిగ్గా ఉంటే మన పనులో అంత శక్తివంతంగా ఉంటాయని అర్థమా?
ఖచ్చితంగా. ఇక్కడ లైట్ లేదా తేలికగా ఉండటమంటే శారీరక బరువు కాదు.
మానసిక భారమా?
అవును, మనసులో అనవసరమైన ఆలోచనలు, గతాన్ని గురించిన చింతలు, భవిష్యత్తు గురించిన భయాలు, ఇవన్నీ మనపై మోయలేని భారాన్ని మోపుతాయి.
నిజమే, ఆ ఆలోచనలే మన శక్తిని తినేస్తాయి.
కరెక్ట్. వ్యర్థ సంకల్పాలను ఆపినప్పుడు మనం తేలికగా అవుతాము. అప్పుడు ఆ దివ్యశక్తి, ఆ మైట్ మనలోకి ప్రవహిస్తుంది.
అంటే మనసు అనే పాత్రను చెత్తతో నింపకుండా ఖాళీగా ఉంచితే అది దైవిక శక్తి అనే అమృతంతో నిండుతుంది. చాలా శక్తివంతమైన ఆలోచన. మరి ఈ ఉన్నత స్థితిని ఎలా సాధించాలి? ఆచరణలో పెట్టడమెలా?
దానికి కొన్ని ఆచరణాత్మక సూచనలు ఉన్నాయి. మొదటిది మరియు అత్యంత ముఖ్యమైనది సంకల్పాలపై పూర్తి శ్రద్ధ పెట్టడం.
మన ఆలోచనల మీద.
అవును, మన ప్రస్తుత స్థితి మన సంకల్పాల యొక్క ఫలితమే అని ప్రవచనం స్పష్టంగా చెబుతోంది. మనం ఎంత శ్రేష్టమైన శక్తివంతమైన సంకల్పాలు చేస్తామో మన స్థితి అంత ఉన్నతంగా ఉంటుంది.
అందుకే అన్నింటికంటే విలువైనది మన శ్రేష్ఠ స్థితి అని నొక్కి చెప్పారేమో.
అవును, ఏ పరిస్థితిలోనూ మన అంతర్గత శాంతిని, మన ఉన్నత స్థితిని కోల్పోకూడదు. ఎందుకంటే అదే మన అసలైన ఆస్తి.
ఇక రెండవ సూచనగా పవిత్రత గురించి చెప్పారు. యోగబలంతో పాటు సంపూర్ణ పవిత్రత అవసరం అని.
అవును, అందులో ఒక వాక్యముంది. ఏ ఆత్మలైతే పూర్తిగా నిర్వికారిగా అయిపోతారో వారే చాలా శక్తిశాలి, తేజస్వి, లైట్ హౌస్గా అవుతారు.
నిర్వికారి అంటే వికారాలు లేనివారని కదా? కామం, క్రోధం లాంటివి.
అవును, అవి మన అంతర్గత ప్రపంచంలో తుఫాన్లను సృష్టిస్తాయి, మన శక్తిని హరించివేస్తాయి.
కాని కోపం, అహంకారం లాంటివి మనిషికి సహజం కదా? వాటిని పూర్తిగా లేకుండా చేసుకోవడం సాధ్యమేనా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఇక్కడ నిర్వికారి అవ్వడమంటే భావోద్వేగాలను అణచివేయడం కాదు.
మరి?
వాటికి బానిస కాకుండా వాటికి యజమానిగా మారడం. మనసులో ఈ వికారాల తుఫాను లేనప్పుడు మనసొక నిశ్చలమైన సరస్సులా ఉంటుంది.
ఓ,
అప్పుడు మన భావనలు అందరి పట్ల శ్రేష్టంగా, స్వచ్ఛంగా ఉంటాయి. ఈ నిర్వికార స్థితియే మనలోని ప్రకాశాన్ని, మనలోని లైట్ను శక్తివంతంగా చేస్తుంది.
అర్థమైంది. ఇక మూడవది, ఇది నాకు చాలా ఆసక్తిగా అనిపించింది. ఈజీ స్వభావం మరియు సాఫ్ట్ సంస్కారాలు కలిగి ఉండటం.
అవును.
సాధారణంగా ఆధ్యాత్మికత అంటే కఠినమైన నియమాలు, క్రమశిక్షణ అనుకుంటాం. కాని ఇక్కడ ఈజీగా ఉండమంటున్నారు.
ఈ మాటలోనే అసలైన అందముంది. ఇది ఆధ్యాత్మికతను జీవితంలో ఒక సహజమైన భాగంగా మార్చే సూత్రం.
ఎలాగా?
ఎవరైతే సరళమైన స్వభావంతో ప్రతిదాన్ని తేలికగా తీసుకుంటారో వారికి సమస్యలు కూడా తేలికగా అనిపిస్తాయి. వారు పరిస్థితులకు అతిగా స్పందించరు.
మరి సాఫ్ట్ సంస్కారాలు అంటే మన వ్యక్తిత్వం మొండిగా కాకుండా సులభంగా సర్దుకుపోయేలా ఉండాలానా?
ఖచ్చితంగా. ఉదాహరణకు, మనం ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఎవరైనా మనల్ని తప్పుగా ఓవర్టేక్ చేశారనుకుందాం.
రోజూ జరిగేదే.
మన సంస్కారం రాతిలా గట్టిగా ఉంటే వెంటనే కోపం, చిరాకు వస్తాయి. వాళ్లను తిట్టుకుంటాం, మన బీపీ పెంచుకుంటాం.
మన మూడంతా పాడవుతుంది.
అవును. ప్రవచనంలో చెప్పినట్లు మనలోని లైట్ బ్యాటరీ డిశ్చార్జ్ అయినట్లు డిమ్మైపోతుంది.
నిజమే.
అదే మన సంస్కారం నీటిలా సాఫ్ట్గా ఉంటే సరేలే, వాళ్లకేదో అవసరం ఉందేమో అని తేలికగా వదిలేస్తాం. మన శాంతి చెక్కు చెదరదు, మన శక్తి వృధా కాదు.
అద్భుతమైన ఉదాహరణ. ఈ మూడు సూత్రాలు లైట్ హౌస్గా మారడానికి పునాదులని అర్థమవుతోంది.
అవును.
ఇక ప్రవచనం చివరి భాగంలో ప్రపంచాన్ని అజ్ఞానం, వికారాలు మరియు దేహభావం అనే అంధకారం ఆవరించిందని చెబుతున్నారు.
అవును, ఈ మూడు చాలా ముఖ్యమైనవి. అజ్ఞానం, వికారాలు, దేహభావం.
లైట్ హౌస్ యొక్క అంతిమ కర్తవ్యం ఈ అంధకారాన్ని తొలగించడమేనా?
అంతిమ లక్ష్యం అదే. స్వయంగా ప్రకాశస్వరూపంగా మారి ఇతరులకు కూడా ప్రకాశాన్ని అందించడం.
దానికి మార్గమేమిటి?
దీనికొకే ఒక శక్తివంతమైన మార్గం సూచించారు. మీకు బాబాతో డైరెక్ట్ కనెక్షన్ ఉంది. మీరు ఇతరుల కనెక్షన్ కూడా బాబాతో జోడింపచేయండి.
అంటే మనమొక మధ్యవర్తిగా, ఒక వారధిగా మాత్రమే ఉండాలి, మనపై ఆధారపడేలా చేసుకోవడం కాదు.
సరిగ్గా అదే. ఆ అనుసంధానమే వెలుగుకు అసలైన మూలం. మన ఒక స్విచ్ లాంటి వాళ్లం. మన పని లైట్ను ఆన్ చేయడం, అంతే.
ప్రవచనం ముగింపులో ఒక అభ్యాసం కూడా ఇచ్చారు. ఒక పర్వతంపై నిలబడి మన మస్తకం నుండి విశ్వమంతటిపైకి కాంతికిరణాలను ఫౌంటైన్లా వెదజల్లుతున్నట్లు భావన చేయమని.
ఇది కేవలం ఒక మానసిక వ్యాయామం కాదు.
ఓ!
అది మనం ఇప్పటిదాకా నేర్చుకున్నదంతా ఆచరణలో పెట్టే ఒక ప్రక్రియ. తేలికగా ఉండటం, శ్రేష్ఠ సంకల్పాలు చేయటం, ఈ లక్షణాలన్నీ సాధన చేసినప్పుడు మన నుండి సహజంగానే ఒక సానుకూల శక్తి ప్రవహిస్తుంది.
ఆ శక్తిని విశ్వానికి పంచటమన్నమాట.
అవును.
ఈ అభ్యాసం మనల్ని లైట్ హౌస్గా మార్చే ఒక సాధన. ఇది మనకు సుఖాన్నిస్తుంది, ఇతరులకు బలాన్నిస్తుందని మూలం చెబుతోంది.
కాబట్టి ఈ రోజు మన చర్చ సారాంశమేమిటంటే, ప్రపంచంలో మనం చూస్తున్న నిరాశకు సమాధానం బయటలేదు, మన లోపలే ఉంది.
కరెక్ట్.
మన అంతర్గత స్థితిని ఒక ప్రశాంతమైన, శక్తివంతమైన లైట్ హౌస్గా మార్చుకోవడం ద్వారా మనకు, ఇతరులకు కూడా దారి చూపించవచ్చు.
అవును, సంపూర్ణంగా అదే. తేలికగా ఉండటం, సంకల్పాలను శుద్ధి చేసుకోవడం, పవిత్రంగా మారడం, ఇవన్నీ ఆ ఉన్నత స్థితికి సోపానాలు. ఇది వ్యక్తిగత ప్రయాణంగా మొదలైనా దాని ప్రభావం విశ్వవ్యాప్తంగా ఉంటుంది.
ఈ చర్చను శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ ప్రవచనం పదే పదే బాబాతో డైరెక్ట్ కనెక్షన్ గురించి మాట్లాడుతోంది. మన ఆధునిక జీవితంలో ఆ డైరెక్ట్ కనెక్షన్ యొక్క అర్థమేమిటి? అది ధ్యానం కావచ్చు, ప్రకృతితో మమేకమవడం కావచ్చు, లేదా నిశ్శబ్దంగా మనతో మనం గడపడం కావచ్చు. మరియు ఒకవేళ మనం ఆ అంతర్గత కాంతిని కనుగొంటే దాన్ని ఇతరులతో పంచుకోవడంలో మన పాత్ర ఏమిటి?
ఒక గురువుగా కాకుండా.
అవును, ఒక గురువుగా కాకుండా సముద్ర తీరాన నిశ్శబ్దంగా నిలబడిన ఒక లైట్ హౌస్లా మన బాధ్యత ఏమిటి?
ఓం శాంతి.
ఓం శాంతి.